హాయ్ గైస్, మీరు ఎప్పుడెప్పుడని చూసే అమెజాన్ గ్రేట్ ఇండియా ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ నెల 23 నుంచి అయితే గ్రేట్ ఇండియా ఫెస్టివల్ స్టార్ట్ అయినాయి. ఏ బ్యాంకుల మీద, ఏ క్రెడిట్ కార్డు మీద ఎంతెంత డిస్కౌంట్ ఇచ్చారో చూద్దాం. అంతేకాదు, చాలా క్రేజీ డీల్స్ అయితే ఉన్నాయి. 50% కూడా వస్తున్నాయి. వాటి ఏ టు జెడ్ అన్ని చూద్దాం. Okay, come on, let's go.
ఎప్పుడైనా ఎదురు చూసే అమెజాన్ గ్రేట్ ఇండియా ఫెస్టివల్ అట్లు చూసుకున్నట్లయితే ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్స్ డే అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సంవత్సరంలో వచ్చే ఒక పెద్ద డీల్ అని చెప్తున్నాను. ఇది ఈ నెల 23న ఈ సేల్స్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. ఆల్రెడీ మనం ఫ్లిప్కార్ట్ మీద వీడియో చేసాం. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, బయోలో లింక్ ఉంటుంది. లేకపోతే దీంట్లో మనం చాలా డీల్స్ ఇచ్చాడు. ప్రజెంట్ మనం ఫ్లిప్కార్ట్లో చూసుకున్నాం. ఫ్లిప్కార్ట్ ఐసిఐసిఐ కార్డు మీద ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎస్బీఐ కార్డు మీద 10% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు కానీ మొబైల్ తీసుకుంటున్నట్లయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఈ మొబైల్కి ఉండి. ఇది వచ్చేసి ఐక్యూ జెడ్, ఓకేనా? ఐక్యూ Z10 pro. ఇది అయితే 21 వేలకు వస్తుంది. ఎవరైతే ఎక్కువ హెవీ బ్యాటరీ వాడతారో వాళ్ళకైతే బెస్ట్ మొబైల్ అని చెప్తున్నాను. మనం అయితే ఫస్ట్ చాలా డీల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇదైతే కాదు కానీ అసలు ఈ 23న స్టార్ట్ అయిపోయే డీల్స్లో అసలు మనం చూసుకున్నట్లయితే 99 నుంచి 1 ల్యాక్ దాకా సేల్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా ఒక్కో దాని దగ్గరికి వచ్చి దగ్గర దగ్గర 5,000, 6,000, కొన్ని చూసుకుంటున్నట్టు 10,000 కూడా తగ్గించున్నాయి. హోమ్ గ్యాడ్జెట్స్ కానీ, మొబైల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, బ్రాండ్ ఆఫ్ A to Z అనే డీల్స్ అనేది ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. అమేజింగ్ డీల్స్ అని చెప్పొచ్చు. ఇది కానీ మిస్ అయితే మనం ఏం చేయలేము. ఇక్కడ చూసిన రివర్స్ గోల్డ్ అనేది 5% ఇస్తున్నారు. అమెజా పే ఐసిఐసిఐ కార్డు మీద గిఫ్ట్ వోచర్స్ అనేది ఇస్తున్నారు. అది 10% gift voucher. No cost EMIs కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్క రూపాయి కట్టకుండా మనం ఈఎంఐస్ కూడా పెట్టుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అమెజా కూపన్స్ ఇస్తున్నారు. అమెజా క్లబ్ మెంబర్షిప్ ఉంటే ఇంకా ఫస్ట్ ఇస్తున్నారు. ఇంత చాలా చాలా డీల్స్ అయితే ఉన్నాయి. మనం మొబైల్ చూసుకున్నట్లయితే చాలా చాలా 90 ఐఫోన్ అయితే 49 కూడా వీళ్ళు 0% అంటే అప్ టు 40% మీద ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలా క్రేజీ డీల్స్ ఉన్నాయి. మనం ఏ డీల్ ఒకదాన్ని మించిన డీల్ ఒకటి కనబడుతుంది. ల్యాప్టాప్స్ కానీ, వాచెస్ కానీ, మన షూస్ కానీ, తర్వాత హోమ్ కిచెన్స్ కానీ, మన బ్యూటీ టిప్స్ కానీ, ఏ టు జెడ్ అసలు ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. తన మీరు ఏదైనా మిస్ అవ్వబాకండి. ఇక్కడ చూసుకున్నట్లయితే 23 స్టార్ట్ అవబోతుంది. మీరు ఓర్పుతో వెయిట్ చేయండి. తప్పకుండా బెస్ట్ ఆప్షన్ అయితే మీరు పొందుతారు. వీడియో నచ్చినట్టు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి. వీడియో యూజ్ అవుతుంది. Thank you.
Okay friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ share చేయండి. మన ఫుల్ వీడియో అయితే బయోలో ఉంది. అక్కడ నుంచి అయితే ఫుల్ వీడియో చూడండి. Thank you.